మొత్తానికి కళ్యాణ ఘట్టాన్ని రామ ఉత్సవంలో భాగంగా చేస్తారు. ఎప్పుడైనా ఒక దేవతని ఉత్సవం చేసేటప్పుడు కళ్యాణం చెయ్యాలి. అది వాళ్ళకి ఎప్పుడు కళ్యాణం జరిగిందో అదే రోజు చేయాలని నియమమేం లేదు. ఉత్సవం జరిగినప్పుడు కళ్యాణం చేయాలి. దీన్ని శాంతి కళ్యాణం అని అంటారు ఇక్కడ. అందుకే ఆలయాల్లో కూడా బ్రహ్మోత్సవాలు మొదలైనవి చేసినప్పుడు చిట్ట చివరికి కళ్యాణంతో పూర్తి చేస్తారు. దాన్ని బట్టి శాంతి ఏర్పడుతుంది. దాని పేరే శాంతి కళ్యాణం. మనం ఏడాది ఏడాది రామోత్సవం చేస్తాం. తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిదో రోజు ఏది? నవమి. నవమితో పూర్తవుతుంది కదా. నవమితో పూర్తయినప్పుడు శాంతి కళ్యాణం చేయాలి కదా. అందుకు శ్రీరామనవమి నాడు కళ్యాణం చేయడం అనేది ఎందుకు చెప్పారంటే రామనవరాత్రోత్సవాల్లో ముగింపు రోజు కనుక శాంతి కళ్యాణం చేస్తున్నారు. అందుకని కళ్యాణం మాత్రం నవమి నాడు జరగలేదు. ఉత్సవాల్లో భాగంగా చేస్తున్నాం, జరగాలి. సీతారామ కళ్యాణ ఘట్టంలోకి అందరూ ప్రవేశిస్తూ ఉన్నాం. ఒక్కసారి మానసికంగా భావించండి, అంతా మానసికమే. అందు మంగళకరమైన తోరణాలు కట్టబడి ఉన్నటువంటి ఆ కళ్యాణ వేదికలోకి మనందరం ప్రవేశించాలి. ఇప్పుడు ముహూర్తం నిర్ణయమైంది కదా. ఎప్పుడైతే ఈ రామచంద్రమూర్తికి సీతమ్మకి నిర్ణయమైందో వెంటనే అక్కడున్న మహర్షులు లక్ష్మణస్వామికి ఊర్మిళాదేవికి కూడా వివాహం నిర్ణయించారు. ఇప్పుడు విశ్వామిత్రుడు కలగజేసుకుని అంటున్నాడు, కుశధ్వజని పుత్రికలైనటువంటి మాండవి శృతకీర్తుల్ని కూడా దశరథ మహీపతి పుత్రులైన భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చేయవలసిందిగా కోరిక. దీనివల్ల ఉభయవంశ బంధము మరింత దృఢపడుతుంది అనగానే ఆ మాట విని అందరూ సంతోషించారు. జనక మహారాజు కూడా ఆనందించాడు. శీరధ్వజ కుశధ్వజులు సంతోషించారు. నలుగురికి ఏకకాలంలో వివాహానికి నిర్ణయమైంది. ఆ రోజు సమీపించింది. ఉత్సవాలు జరుగుతున్నాయి. మొత్తం మిథిలా నగరం అంతా అలంకరింపబడింది. ఆనంద పరవశులై అందరూ పాల్గొన్నారు. అందులో కనబడుతున్న రూపాలతో మహర్షులు, రాజులు, మంత్రులు, పురోహితులు, సామంతులు, పౌర ప్రజలు ఇత్యాదులందరూ అక్కడున్నారు. కనబడనిటువంటి రూపాలతో దివ్యమైన దేవతలు, రకరకాల దేవజాతులు వాళ్ళు అక్కడున్నారు. ఎందుకంటే సాక్షాత్ లక్ష్మీనారాయణ లేనటువంటి సీతారాముల దివ్య వివాహ వేళ. యుక్తే ముహూర్తే విజయే సర్వాభరణ భూషితై భ్రాతృభిః సహితో రామః కృత కౌతుక మంగళ. అన్నదమ్ములతో సహా రామచంద్రమూర్తి కూడా వివాహానికి యోగ్యమైన మంగళ స్నానాదులు చేసి మంగళకరమైన అలంకారములతో అగ్నివేదికల మందు ఉన్నారు. తర్వాత అగ్నిహోత్రాన్ని రగిల్చారు. అగ్ని ప్రధానం వివాహంలో. దానిలో చేయవలసినటువంటి హోమములు పూర్తయ్యే అప్పుడు సీతమ్మ అక్కడ అలంకృతయ్యే తీసుకురాబడింది ఆ తల్లి. అలా మొత్తం పెళ్లి కూతురులందరూ వచ్చారు. పెళ్లి కొడుకులు ముందు నిలబడ్డారు. ముఖ్యంగా ఇక్కడ సీతారాములు మనందరం దర్శిస్తూ ఉన్నాం. తతః సీతాం సమానీయ సర్వాభరణ భూషితాం సమక్షమగ్నే సంస్థాప్య రాఘవాభిముఖే తదా. రాఘవునికి అభిముఖంగా అంటే రామచంద్రమూర్తికి ఎదురుగా సీతమ్మ ఉన్నది. ఆ సమయంలో సర్వ అలంకారములతో ఉన్నటువంటి ఆ సీతమ్మ చెయ్యి రామచంద్రమూర్తి చేతిలో పెట్టి కన్యాదానం చేస్తూ ఉన్నాడు ఇక్కడ మహానుభావుడైనటువంటి జనక మహారాజు. అంటే ఇక్కడ రామమూర్తి పాదములు కడగడం ఇత్యాదులన్నీ పూర్తయ్యాయి. ఎంత భాగ్యవంతుడండి! ఋషులకు కూడా లభించినటువంటి రామపాదములు దర్శనమయ్యే, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము అని వర్ణించబడినటువంటి పాదాలని జనక మహారాజు ఆనందపరవశుడై కడిగాడు. ఇక్కడ జనకుని భార్య బంగారు పాత్రలో నీళ్లు పోస్తూ ఉంటే ఆ పాదములు కడుగుతున్నాడు రాముని పాదములు. అప్పుడు ఆ కలశంలో పడుతున్న జలములతో పాటు జనక మహారాజు కనుల నుంచి ఆనందాశ్రువులు కూడా జాలువారి రామమూర్తి పాదాలని కడిగాయి. ఇక్కడ ఆ నీళ్లు తలపై జల్లుకున్నాడు. ధన్యుణ్ణైపోయాను నేను, ధన్యుణ్ణయ్యాను, నా వంశము ధన్యమైంది అనుకున్నాడు. ఆ తర్వాత ఆ పాదములు శుభ్రంగా తుడిచి పూజించి విష్ణుస్వరూపుడైన వరునికి లక్ష్మీస్వరూపమైన వధువునిస్తున్నామని మంత్రం చెప్తారు. ఎప్పుడు పెళ్ళిళ్ళు లేని ఇదే మంత్రం అండి. నారాయణ స్వరూపాయ వరాయ ప్రతి చోట లాంఛనంగా చెప్తారు, ఇక్కడ సత్యమవుతోంది. ఇక్కడ విష్ణుస్వరూపుడైన వరుణకు లక్ష్మీస్వరూపులారైనటువంటి వధువునిస్తున్నారు. ఆ ఇస్తున్నప్పుడు ప్రధానం పాణిగ్రహణం. వైదిక కళ్యాణాల్లో పాణిగ్రహణం జరుగుతోంది. ఇక్కడ ఆ చేతిని చేతిలో పెడుతూ కన్యధార పోయడం అంటారు. ఇక్కడ జలాన్ని పోస్తూ మంత్రం చెప్తున్నాడు. ఇక్కడ ఈ మంత్రం చాలా మహిమాన్వితమైనది. సీతమ్మని ఇస్తూ దశరథ మహారాజు పలికిన శ్లోకములు, మంత్రములు అంటే ఏవో తెలియని ఒక రహస్యమైన అర్థాలు దీనిలో ఉన్నాయి. అందుకే నేటికి వివాహ కాలంలో వేద మంత్రాలతో పాటు ఇవి చదువుతారు, ఇవి చదివే వివాహం చేయిస్తారు. ఆ మంత్రములు మనం ఇప్పుడు వినబోతున్నాం. జనక మహారాజు చెప్తున్నవి. ఇయం సీతా మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగ ఛాయేవానుగతా సదా. మూడు వాక్యాలే మంత్రం. ఇత్యుక్త్వా ప్రక్షిపద్రాజా మంత్రపూత జలం తదా. మంత్రముల చేత పవిత్రము చేయబడిన జలములను పోస్తూ ఈ మంత్రాన్ని అన్నాడు. ఏమిటా మంత్రం? ఇయం సీత మమ సుత. చాలా అందమైన శ్లోకం అండి, విశేషమైన శ్లోకాలు రామాయణంలో ప్రతిదీ అలా ఉన్నా కొన్ని శ్లోకాలు ముత్యాలు, అవి కొంచెం విస్తారంగా చెప్పుకోవాలి మనం. ఇయం సీత మమ సుత. ఇయం అంటే ఈమె, ఈమె ఎవరు? సీత. మమ సుత నా కుమార్తె. ఈ చెప్పే తీరు ఎంత బాగా చెప్పాడు, ఎందుకు ఇలా చెప్పాడు ఇది ఆలోచించాలి. ఎందుకంటే జనక మహారాజు సామాన్యుడు కాడు, వాల్మీకి అంతకంటే సామాన్యుడు కాడు. ఇయం అంటే ఈమె, దూరంగా ఉంటే ఆమె, దగ్గరగా ఉంటే ఈమె, అంతే కదండి. ఈ ఈమె ఆమె అంటే ఏమిటి, ఇది ఆలోచించవలసిన అంశం. ఆమె ఈమె అని ఎప్పుడు అంటారంటే వారేమిటో నువ్వు చెప్పలేనప్పుడు ఈమె ఆమె అంటాం, అంతే కదండి. మనసుకి మాటకి అందకపోతే దాన్ని అది ఆమె ఈమె అతడు ఇవే అంటాం. ఇక్కడ అది, ఈ అది అంటే సంస్కృతంలో తత్.
దాన్ని స్త్రీలింగంలో ఈమె అంతే. ఇక్కడ తత్ అంటే అది, స్త్రీలింగం ఈమె కనుక తత్ అంటే అది, సా అంటే ఆమె, ఇయం అంటే ఈమె. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి. తత్ అంటే అది, ఆమె అని వేదం ఎవరిని చెప్తోంది? జగన్మాతని చెప్తోంది. ఆ జగన్మాతను ఎవరు నోటితో వర్ణించలేరు, మనస్సుతో ఊహించలేరు. కానీ మనసుకి మాటకి అందని శక్తి ఆమె. ఆమె ఆమె అంటే అమ్మవారు, జగన్మాత. ఆ జగన్మాత ఆమెను ఎప్పుడైనా దూరంగా ఉంటే, ఇప్పుడు దగ్గరుంది కనుక ఈమె, ఇయం అంటే ఏ పేరు చెప్పకుండా చెప్పాడంటే నామరూపాలు ఏవీ లేనటువంటి పరాశక్తి ఈవిడ ఇయం. ఆ పరాశక్తి నాగేటి చాలుకు దొరికింది కనుక సీత. కనుక ముందు పరాశక్తి, తర్వాత నాగేటి చాలుకు దొరికింది సీత, తర్వాత మమసుత. ఆ చెప్పే తీరది ఇయం సీత మమసుత. మనసుకి మాటకి అందని జగన్మాత నాగేటి చాలుకు దొరికి సీత అయినది, నా చేత పెంచబడి నా కూతురైనది ఇప్పటి వరకు. ఇప్పుడు సహధర్మచరీతవా, నీకు ధర్మపత్ని అవుతున్నది. ఎంత క్రమం చూపించారండి ఇక్కడ. సహధర్మచరీతవా చాలా అద్భుతమైన మాట. భారతీయ సంస్కృతిలో భార్యకున్న పేరుల్లో ఒకటి ధర్మపత్ని. అసలు భార్యకి ఎన్ని పేర్లున్నాయో తీస్తే భార్య స్థానం ఏమిటో అర్థమవుతుంది మనకి ఇక్కడ భారతీయ సంస్కృతిలో. అది విశేషమైన అంశం ఇక్కడ. ధర్మపత్ని సహధర్మచరీతవ, ఈ మాట గుర్తుపెట్టుకోవాలి, తర్వాత మనకు పనికొస్తుంది. సహధర్మచరి, నీ ధర్మములో ఈవిడ నీతో పాటు ఉంటుంది, అందుకు ఇస్తున్నాను. కనుక భార్య భర్త చేత మంచి ధర్మాలు చేయించడం, ఆ ధర్మాల్లో తాను తోడు అయి ఉండడం, ఇది చాలా ప్రధానమైన అంశం. కనుకనే ఇయం సీత మమసుత సహధర్మచరీతవ ప్రతిచ్ఛచైనాం, ఈమెను స్వీకరించు, సహధర్మచారిణిగా ఈమెను స్వీకరించు. స్వీకరిస్తే భద్రంతే, నీకు క్షేమమగుగాక. ఎలా చెప్పాడండి.